మీ పేరేంటండి?
నా పేరు నాగలక్ష్మి అండి.
ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
నా కుటుంబంకి వస్తే మా బాబు చదువు గురించి కానీ, మా పాప చదువు గురించి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ లక్షల్లో ఇప్పుడు ఎవరండి ఇచ్చేది? ఏ ప్రభుత్వం ఇస్తుంది లక్షల్లో? నా నా బిడ్డలు ఇద్దరు చదువుకున్నారంటే అది జగనన్న దీవెనే. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను అద్దింట్లోనే ఉంటున్నాను. ఆయన పొందిన పథకంలో, నవరత్నాల పథకంలో నాకు ఒక మంచి ఇల్లు స్థలం చూపించారు. దాన్ని కట్టుకుంటానికి డబ్బులు ఇప్పించారు. డ్వాక్రా దాంట్లో డబ్బులు ఇప్పించారు. ఇవన్నీ ఆయన సహకారంతోనే. ఇప్పుడు మనకున్న వెనకమాల పెద్దలు కానీ, మన సొంత అన్నదమ్ములు కూడా సహాయం చేయడానికి అట్లా ఇన్ని ఇన్ని లక్షల రూపాయలు ఇవ్వటానికి ఆయన ముందుకొచ్చారంటే మనకేమిటండి సంబంధం? ఆయన మనకు చేయాలని, మన పేద మధ్యతరగతి కుటుంబాలను కూడా ఒక ఉన్నత స్థాయిలో కల్పించాలని ఆయన చేసే మంచి సంకల్పమే దీనికి ఇది.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఆయన సంపద సృష్టించాడని చెప్పాడు, ఈయన వ్యవస్థనే సృష్టిస్తున్నాడు. అది మొక్క విత్తనం నాటినప్పుడు మనకి ఎవరికి ఫలితం దొరకదు. అది కొంత పెరిగి పెద్దయ్యి ఫలితం వచ్చి వృక్షాలు ఫలముల రూపంలో మనం ఆశిస్తున్నప్పుడే దాని ఫలితం మనకు లభిస్తుంది.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
వాలంటరీ వ్యవస్థకు మాత్రం నా హ్యాట్స్ ఆఫ్ అండి. అంతకుముందు ఏదన్నా వెళ్ళాలంటే సచివాలయానికి ఎక్కడికో వెళ్ళి, నేనే చెప్తున్నా, క్యాష్ ఇన్కమ్ కావాలంటే ఎన్ని తిప్పలు పడేదాన్న, ఎంత లంచం ఇస్తామని కూడా అడిగిన రోజులు ఉన్నాయి తొందరగా కావాలంటే. ఇప్పుడు అదేమి లేకుండా జనసురక్ష దాంట్లో మనకి ఈజీగా.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
గద్దె రామ్మోహన్ రావు గారు గెలిచిన దగ్గర నుంచి గెలిచటానికి ప్రచారం చేయడానికి పాంప్లెట్ ఇవ్వటానికి నేను చూశాను. తర్వాత ఇప్పటి వరకు నేను చూడలేదు. ప్రజెంట్ కరోనా టైంలో కానీ ఆయన పేరైతే కనపడింది కానీ ఆయన అయితే కనపడలేదు. ఒక్కోసారి పేపర్లో కూడా కనపడట్లేదని ప్రకటన ఇవ్వాలా అనిపించింది. ఇక మీరే ఆలోచించుకోండి ఆయన ఉన్నారా లేదా అనేది మన మన దీనికే తెలుసుకోవచ్చు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
సమాజ కుటుంబంలో కలిసిపోయి మన బిడ్డలాగా మనతో నిర్విరామంగా ఆయన పనిచేస్తూ, అయినా గెలవపోయిన ఆయనకేంటండి, మన సమస్యలు తెలుసుకుని ప్రతిదీ మీకు అందుతుందా లేదా అని పట్టించుకునే అవసరం ఆయనకేముంది? కానీ ఆయన ఒక జగనన్న స్ఫూర్తితో ఆయన చేసే పనులు, ఆయన నిర్వహించే కార్యక్రమాలు బా మంచివి కాబట్టి ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మన ఆదరణ పొందాలని ఆయన అవినాష్ గారు కూడా నిర్విరామంగా పగలనక రా రాత్రి అనక ఎప్పుడు ఎండనక వాననక కూడా మనకు అందుబాటులో ఎప్పుడు ఉంటూ, మనం ఎప్పుడు తలుపు తట్టినా నీ సమస్య ఏంటమ్మా, నీకేం కావాలి, నీకే సహాయం కావాలి, ప్రభుత్వ సహాయాలన్నీ అందుతున్నాయా లేదా, మీకేమన్నా ఇబ్బంది అయితే నాకు చెప్పండి, నేనున్నాను మీ బిడ్డగా అని మాకు ఎల్లవేళ మా మా వెన్నంటే మాకు తోడుగా మాకు నిలిచారు.
Be the change that you wanna be. Be the change that you wanna be.